హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు Roja గురించి అండి. రోజాని బండబూతులు తిడుతున్న తమిళ మీడియా ఛానల్స్. నిన్న మనం చూసాం, ఒక మురుగన్ టెంపుల్కి Roja భర్తతో పాటు వెళ్ళటం, కుటుంబ సభ్యులు అందరితో పాటు వెళ్ళటం. రెల్లి సామాజిక వర్గానికి చెందిన దళితులు, అంటే రెల్లి సామాజిక వర్గం అంటే ఎస్సీలు, వాళ్ళు ఇద్దరు పారిశుధ్య కార్మికులు, మహిళలు పైగా, వాళ్ళు సెల్ఫీ దిగుదామని చెప్పి Roja దగ్గరికి రావడం, Roja వాళ్ళని అసహించుకున్నట్టు ముఖం పెట్టడం, వాళ్ళని దూరంగా నుంచోండి అని చెప్పి ఇలా చేయి పెట్టి చూపించడం, వాళ్ళకి అలా సెల్ఫీ ఇచ్చి పంపించేయటం, ఇదంతా చూసి తమిళ మీడియా ఛానల్స్ దుమ్మెత్తిపోస్తున్నాయి, బండబూతులు తిడుతున్నాయి రోజాని. Roja తమిళనాడులో కనిపించిన, చెన్నైలో కనిపించిన ఎమ్మటిపడి ఎమ్మటిపడి తరుముతాం, కొడతాం అని చెప్పి ప్రజలు కూడా తిరగబడుతున్నారు. ఏంటి దీని గురించి ఏం చెప్తారు మీరు?
సార్, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలో క్లియర్ కట్గా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు తీర్పిచ్చారు. రెడ్డి సామాజిక వర్గం అంతా ఏకమై కూటమికి గుద్ది గుద్ది పెట్టారు ఓట్లు. ఎందుకు గుద్దారంటే ఇలాంటి వల్లే సార్, ఈ పైత్యం ఎక్కువయ్యే.
ఎస్
ఏమైందంటే మన పరువు ఎలాగో ఈడ పోయింది. రెడ్డి సామాజిక వర్గం పరువు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తమిళనాడులో కూడా పోగొట్టే పరిస్థితికి తీసుకొని వచ్చింది సార్.
ఎస్ కరెక్ట్, అంతే అంతే.
అంతే కదా సార్. ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు చేసే అరాచకాల వల్ల, వీళ్ళు చేసిన పనుల వల్ల, చిన్నా చితక పనులు, వ్యవసాయం మీద ఆధారపడే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఏ స్థాయికి ఈ పొద్దు పరిస్థితికి వెళ్ళిందంటే సార్, చేతరించుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడు Vijayasai Reddy గారు, రోజారెడ్డి గారు ఏమైంది సార్? పంచభూతాలకే లేని కులం మనకెందుకు సార్?
ఎస్
అదే రెల్లి సామాజిక వర్గం పక్క నుండి రెల్లి సామాజిక వర్గం వాళ్ళు పీల్చే గాలేక ఈమె కూడా పిలుస్తాండేది. వాళ్ళు నిల్చున్న భూమి మీదగా ఈమె కూడా నిల్చోండేది ఆడే.
ఎస్.
వాళ్ళు వేసిన బట్టలు నువ్వు వేసినది బట్టలేక
కానీ పాపం ఆ రెల్లి సామాజిక వర్గం చాలా చెత్త ఎత్తే పని.
నీతోనే ఏమంటాం సార్? ఇప్పుడు దుష్ట శిక్షణ, దుష్ట సంహారం కోసం భగవంతుడు అవతరిస్తున్నాడు సార్.
ఎస్
మరి రాక్షసుని అంతం చేయాలి అంటే దేవుడిగా ఆయన కూడా కొన్ని కొన్ని అధర్మంగా చేయాల్సి వస్తుంది సార్. ఏం చెప్పారు? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మం కోసము దేవుడే దిగి వస్తున్నాడు సార్.
ఎస్.
మరి ఇక్కడ ఉండేటువంటి చెత్తని ఏరేస్తున్నారు, చెడ్డదాన్ని ఏరేస్తున్నారంటే వాళ్ళు ఎట్లా పని అంటాం సార్? అది నేనేమంటున్నామంటే సార్, మీ కరెక్టే సార్, అలాంటి పనులు చేసే వాళ్ళలో కల్మషత్వం లేకోకుండా నీతి నిజాయితీతో బతికే వాళ్ళు సార్ వాళ్ళు.
అటువంటి వృత్తి మామూలు మనలాంటి మామూలు వ్యక్తులు ఎవరు చేయలేరు ఆ పని. ఎస్ ఎస్ అవును.
నీలాగా తిరుమల తిరుపతి దేవస్థానము దర్శనాల పేరుతో కోట్లు కొల్లగొట్టడము, సోమవారం రండి, మంగళవారం రండి, బుధవారం రండి అని చెప్పేసి కొట్టేయలేదుగా, ఆమె బెంజుకార్లలో తిరగలేదుగా.
బెంజ్ కార్ల మీద తిరగటం.
వాళ్ళు నమ్ముకున్న కష్టాన్ని, అది ఏ సామాజిక వర్గమైనా సార్, ఒక రెల్లి అనే కాదు, ప్రతి ఒక్కరికి తన పనిని నమ్ముకొని కష్టపడే వాళ్ళు ఎవరిని మనం గౌరవించాలి సార్. అది ఏ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులైనా, ఏ పని చేసే వాళ్ళైనా వాళ్ళ పనిని నమ్ముకొని నీతి నిజాయితీగా బతికే వాళ్ళు మనం గౌరవించాలి సార్.
ఎస్ ఎస్ అవును.
ఇప్పుడు సెజ్జుల పేరుతో, ఇన్సైడర్ ట్రేడింగ్ పేరుతో భూములు దోచేసి, బ్యాంకులకు కోట్లకు కోట్లు టోకరాలు పెట్టేసి, ఇలా ఏం చేయలేదు కదా సార్ వాళ్ళు, ప్రభుత్వానికి నష్టం చేయలేదుగా.
చేయలేదు పాపం. అవును పాపం.
ఈ పొద్దు మీరు చేసిన ఈ పనులకి ప్రజలు కట్టాల్సిన ట్యాక్సులు కట్టాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఈ రోజారెడ్డి గారు చేసిన పనికి ప్రజలైతే ట్యాక్సులు కట్టాలిగా, ఆమె చేసిన దోపిడీకి, ఆమె చేసిన అవినీతికి.
అవును అవును.
మరి వాళ్ళు ఏం చేయలేదు కదా సార్. ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం పరువు తమిళనాడులో కూడా గోవిందా.
అసలు మీడియా ఛానల్స్ నిన్నంతా దుమ్మెత్తిపోస్తున్నారండి Roja వీడియోని పెట్టుకొని.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు సార్, ఇప్పుడు ఈమె రోజారెడ్డి, రోజారెడ్డి భర్త యొక్క కులం ఏంది సార్? ఎవరికన్నా తెలిసిన కులము తెలియదు.
తెలీదు.
దానికైతే కులం వల్లే నీకు ఏదన్నా వస్తే కులం, రెడ్డి అయితే కాదు, అది అందరికీ తెలిసిండేదే.
రెడ్ అయితే కాదు ఆయన, రెడ్ అయితే కాదు.
మరి ఎట్లా చేసుకుంది సార్ రెడ్డిగానే ఆయన రెడ్డి ఎట్లా చేసుకుంది ఈమె పెళ్ళి అంటే? అంటే వీళ్ళకి ఏం లేదు సార్, వీళ్ళకు పైత్యం ఎక్కువైపోయింది.
కులజాతి అహంకారం.
వీళ్ళు ఏదో ఒక సపరేట్ సమాజాన్ని క్రియేట్ చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు ప్రజలు 11 సీట్లతో తీర్పిచ్చినా కూడా వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు సార్.
అసలు ఆ రోజారెడ్డితో ఆ చెత్త ఎత్తించే పని, ఆ పారిశుధ్యం పని చేయించుతారా ఇప్పుడు తమిళ ప్రజలు, తమిళ ఛానల్స్ అన్నీ అలా ఉంది పరిస్థితి అక్కడ తమిళనాడులో.
చేయాలి సార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలాగో ఉండలేని పరిస్థితి రోజారెడ్డి గారిది. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు ఆమెను తరిమే పరిస్థితి. నువ్వు చేసిన పనికి మా నగర నియోజకవర్గంలో మా కార్యకర్తల కష్టాన్నంతా దోచేసుకొని నువ్వు మంత్రి అయ్యేసి నీ ఇష్టానుసారం కొద్దీ జల్సాలు చేసేస్తున్నావు. నువ్వు ఇప్పుడు తీరా చూస్తే మా మీద మేము చేసిన ఏవైతే తప్పుడు పనులు ఉన్నాయో తెలుగుదేశం వాళ్ళు మా మీద చర్యలు తీసుకుంటే కనీసం మమ్మల్ని పరామర్శించకు కూడా నువ్వు రావట్లేదు, కనీసం ఫోన్లో కూడా మాకు దొరకట్లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రాలో ఉండలేని పరిస్థితి. సరే, తమిళనాడులో మూలాలు సెల్వమణి గారు తమిళనాడు మూలాలు కాబట్టి అక్కడ పోయి ఉందామంటే ఇప్పుడు ఆడ కూడా తరిమే పరిస్థితి తీసుకొని వస్తేవి.
రెల్లి కులస్తుల గురించి మనం మాట్లాడుకుందామండి. పాపం వాళ్ళు చాలా, చెప్పాను కదా, చాలా హీనమైన వృత్తిలో పాపం ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళు చేసే పని అయితే ఎవరూ చేయలేరు. సో అటువంటి పని వాళ్ళు చేసి సమాజానికి చాలా సేవ చేస్తున్నట్లే. వాళ్ళు జీతానికి పనిచేస్తున్న పాపం వాళ్ళ జీతాలు ఎంతండి? కాంట్రాక్ట్ ఉద్యోగుల కింద 10,000 12,000 రూపాయలకి ఊరు చెత్తనంతా తీసుకెళ్ళి బళ్ళల్లో వేసుకుని ఊరు చివర పారేస్తూ ఉంటారండి వాళ్ళు. సో అది కనీసం మనం ఆ వాసన కూడా భరించలేం మనం. కానీ అటువంటి వృత్తి చేస్తున్న పాపం వాళ్ళు ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో Pawan Kalyan అభిమానుల్ని, Pawan Kalyan ని కించపరిచే విధంగా వైసీపీ వాళ్ళు Pawan Kalyan తల్లి కాపు సామాజిక వర్గం కాదు, ఆవిడ రెల్లి సామాజిక వర్గం, వీడు కాపులు మోసం చేస్తున్నాడు అని చెప్పి Pawan Kalyan మీద ఒక హీనమైన కామెంట్ చేశారు. దాని గురించి ఏం చెప్తారు?
సార్ నేను కథ రూపంలో చెప్తాను సార్. రోజారెడ్డి గారు చదువుకునే రోజుల్లో వాళ్ళ గురువు గారు చెప్తూ ఉంటారు సార్. ఆయన గురువు ఏంటంటే తను చెప్పాల్సినటువంటి అందరికీ అదే క్లాసులో 60 మంది ఉంటారు సార్. 60 మంది ఉంటే ఈ రోజారెడ్డి గారు కూడా ఎక్కడో కూర్చోవడం జరిగింది. ఆ ఎక్కడ కూర్చున్నా మనం కనపడే ఫేస్, ఆ యాక్టివ్నెస్ కాబట్టి ఎక్కడో చోట కూర్చుంది. ఆయన చెప్పాడు సార్, ఈ మామూలుగా మనం ద్వాపరయుగంలో మహాభారత యుద్ధంలో అశ్వత్థామ అతః కుంజరహ అని చెప్పేసి కొద్దిగా సైలెంట్ సార్, సైలెంట్ వస్తుంది, అతహ అనేది సైలెంట్ వచ్చేసిద్ది.
అవును అవును అవును
ఆ రకంగా వాళ్ళ గురువు గారు ఒక చెప్తా ఉంటారు సార్ బోధించేటప్పుడు, మనము కులము చూడకూడదు, మతము చూడకూడదు, ప్రాంతం చూడకూడదు, గుణాన్ని చూడాలి, ప్రతిభను చూడాలి, సంస్కారాన్ని చూడాలి అని చెప్పి చెప్తా ఉంటాడు సార్. పాపము ఆయన ఏంటంటే ఈ కులము అనే మాట సైలెంట్గా పలికాడు సార్.
ఓకే.
కులమును చూడొద్దని అంటే కులమును చూడండి అని చెప్పేసి ఆ కులం అనే మాట కుల మత ప్రాంతాలకు దూరంగా ఉండండి అంటే ఈమె పాపం ఆ కులం అనే మాట సైలెంట్లో వెళ్ళిపోయినట్టుంది. ఏం కథ మళ్ళీ ఈమె ఏం లేదు ఏమో కానీ మొత్తానికి ఆ కులం అనే మాట ఆయన గురువు గారి ద్వారా ఈమె చెవులు పడలేదు సార్.
గురువు గారు అంటే జగన్మోహన్ రెడ్డే కదా?
నేను అదే అంటున్నాను.
ఓకే ఓకే.
ఇప్పుడు ఆ కులం అనే మాట పాపము తీసుకుంది సార్. ఏంది మతం అంటున్నాడు, ప్రాంతం అంటున్నాడు, ఈయన చెప్పేది నేను వినేది ఏంది, నేను కులాన్ని తీసుకుంటా అని చెప్పేసి కుల పైత్యాన్ని ఒంటికి తీసుకుంది సార్.
ఒంటికి తీసుకుంది.
ఇప్పుడు నువ్వు ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని విమర్శిస్తా ఉన్నారే, ఈ పొద్దు తిరిగి ఇదే మీ కమ్యూనిటీకి ఎంత చెడ్డ పేరు వస్తుంది సార్. దానికంటే ముందు మనం రెడ్డి సామాజిక వర్గం గురించి మాట్లాడకంటే ముందు రెడ్డి సామాజిక వర్గం యొక్క కీర్తి ప్రతిష్టలు ఏమవుతాయి, సమాజంలో వారికి ఉన్నటువంటి పేరు ఏమవుతుంది, ఏ రోజైనా మీరు గమనించారా? ఇది రెడ్డి సంఘాలు కూడా గుర్తించారా? నేనేమంటున్నానంటే సార్, రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు మీరు ఇందాకన్నట్టు తక్కువ జీతమైనా కూడా ఎవరు చేయలేనటువంటి పనులు వాళ్ళు ఉన్నారు సార్.
అవును పాపం.
అంటే 4th class పనులు అంటారు సార్.
అవును.
మరి అలాంటి పనులు చేస్తూ ఉన్నప్పుడు మనం వాళ్ళని ఎంత గౌరవించాలి సార్?
ఎస్.
ఇదే Pawan Kalyan గారు అదే పారిశుద్ధ కార్మికుల దగ్గర పిలుచుకొని ఫోటో ఇచ్చారుగా, చూడలేదా సార్ మనం అవన్నీ?
అవును అవును.
అంటే మీకు ప్రజల పట్ల ఎలక్షన్లకు ముందు
Pawan Kalyan గారు ఒక సందర్భంగా అంటూ, నేనే గనక రెల్లి సామాజిక వర్గంలో పుట్టుంటే చాలా సంతోషించేవాడిని, భగవంతుడు నాకు అవకాశం ఇవ్వలేదు అంటే మనం కోరుకున్న సామాజిక వర్గంలో మనం పుట్టే అవకాశం అయితే ఉండదు కదా. పుట్టిన తర్వాత మనకంటూ ఒక సామాజిక వర్గం ఉంటుంది మన తాత తండ్రులను బట్టి. కానీ నేను రెల్లి సామాజిక వర్గంలో పుట్టాలి, నేను దళితులుగా పుట్టాలి అంటే అవ్వదు కదా అది. అలా గనక దేవుడు అవకాశం ఇచ్చుంటే నాకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతాను అన్నారు పవన్ గారు
గతంలో కూడా ఇదే Pawan Kalyan గారిని అదేవిధంగా వాళ్ళ Pawan Kalyan గారి తల్లి అంజనాదేవి గారిని కూడా విమర్శించడం జరిగింది.
తల్లి గారిని.
ఆమె కాపులు కాదు, రెల్లి సమాజ వర్గానికి చెందిన ఆమె అని.
అవును అవును.
అయ్యా ఏ కులం అయితే ఏముందయ్యా, ఏ నీకు వచ్చిన నష్టం ఏముంది?
ఏముంది? ఎస్.
వాళ్ళు ఏ కులం అయితే నీకు వచ్చిన నష్టం ఏముంది? అందకలేని దొరద కత్తిపీటకి ఎందుకు నీకు? నేనేమంటున్నానంటే ఇక్కడ ఒకవేళ రెల్లి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళైతే సంతోషిస్తానని చెప్పేసి Pawan Kalyan గారే స్పష్టంగా చెప్పడం జరిగింది.
అవును.
నాగబాబు గారు కూడా చెప్పడం జరిగింది. మీకు వచ్చిన నష్టం ఏంది?
ఎస్.
ఎవరైతే ఏముంది అసలు? వీళ్ళు ఏంది సార్ కులాల ప్రస్తావన? కులం చూడమంటారు, కులాల గురించి మాట్లాడతారు, కులాలను పక్కకు పెట్టేస్తారు. ఇప్పుడు చూశారుగా రోజారెడ్డి గారి ప్రవర్తన, అధికారం పోతానే అధికారంలో లేనప్పుడే ఇలా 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 అంటుందంటే అధికారం ఉన్నప్పుడు ఇంకెవరినైనా దగ్గరికి రానిచ్చేదా సార్?
ఇలా ఇలా అంటదండి.
గతంలో వైజాగ్ బీచ్లో చెప్పులు మోపించింది చూసారా సార్?
అవును, బాపట్ల బీచ్.
చెప్పులు బాపట్ల బీచ్
ఆయన మోసిన ఆయన కూడా పాపం దళిత ఆఫీసరే, దళిత ఆఫీసరు.
దళిత ఆఫీసరు. ఇది సార్ నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అంటే ఇదే.
ఎవరు అడిగారంట అప్పుడు రోజాని, ఏంటంటే మీ చెప్పులు అలా మోయిస్తున్నారు ఆయన చేత అంటే, ఆ చెప్పులు ఎంతో తెలుసా, అది 45,000 రూపాయల చెప్పులు అని చెప్పిందంట.
ఇది సార్ అంటే దళితులకు, బీసీలకు, ఎస్సీలకు వాళ్ళు ఇచ్చేటువంటి గౌరవం ఇదే సార్. ఎన్నాళ్ళైతే ఆ బానిసత్వంలో కూరుకుపోతారో మీరు, ఎన్నాళ్ళైతే మీ కాళ్ళ మీద మీరు నిలదొక్కునే స్వేచ్ఛ మీకు లేకపోతాదో, ఎవరి పక్కన ఉండాలి, ఎవరి పక్కన ఉండకూడదని మీరు తెలుసుకోనంత కాలము ఇలా వాళ్ళ చెప్పులు మోయాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళ పక్కన కూడా మీరు ఉండి ఫోటోలు తీసుకోలేని పరిస్థితి వస్తుంది.
ఎస్
మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారము ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థులు ఓడిపోయిన వాళ్ళు అందరినీ పిలిపించేసి, అంటే మాజీ ఎమ్మెల్యేలు పిలిపించి కూర్చుంటే కనీసం కుర్చీలు వేయడానికి స్థానం ఉండదా సార్? ఆడ పార్టీ ఆఫీస్లో నిలబెట్టి మాట్లాడడం జరిగింది అందరినీ.
ఎస్ అవును అవును.
జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కూర్చున్నారు.
నందిగం సురేష్తో సహా అందరు నిలబడి మాట్లాడారు.
మరి చూడండి సార్ వాళ్ళ పరిస్థితి ఏందో చూశారుగా ఆ పార్టీలో. ఇంత చూసిన తర్వాత కూడా ఇంకా మారని వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అంటే అది వాళ్ళ విచక్షణ జ్ఞానాన్ని మనం వదిలేయాలి సార్.
ఎస్ ఎస్ అవును.
బానిసత్వంలో ఉన్నారు అని చెప్పేసి మనం వదిలేయాలి. ప్రతి చోట కుల ప్రస్తావన, ప్రతి చోట కుల ప్రస్తావన.
ఎస్
ఆ కులానికి ఏం చేశారనేది చెప్పట్లే.
ఎస్
ఏదో వీళ్ళ ఇంట్లో నుంచి సొమ్ము ఇచ్చినట్టు, వీళ్ళ ఆస్తులు ఏదో అమ్మేసి ఇచ్చినట్టు. ప్రభుత్వ సొమ్మును నువ్వు పథకాల రూపంలో బటన్ నొక్కినా అంటున్నావు. మళ్ళీ బటన్ నొక్కింటే నా బీసీల ప్రేమ ఏమైపోయింది, నా ఎస్సీల ప్రేమ ఏమైపోయింది, నా ఎస్టీల ప్రేమ ఏమైపోయింది, నా మైనార్టీల ప్రేమ ఏమైపోయింది, అరకోటి మంది రైతుల ప్రేమ అయిపోయింది, అక్క చెల్లెమ్మల ప్రేమ ఏమైపోయింది అంటే దిట్టనే ఉంటుంది.
అవును
ప్రజలు కూడా తెలుసుకుంటున్నారు సార్, ఎవరి ప్రభుత్వంలో ఎవరి హయాంలో ప్రజలకు ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఎలా బతకగలుగుతాం అనేది ఆలోచన చేస్తున్నారు సార్. మళ్ళీ ఈరోజు ప్రతి బటన్ నొక్కినా అంటున్నాడు. ఇదే ధర్మవరం మాజీ శాసనసభ్యులు కేతిరెడ్డి వెంకటరామారెడ్డి గారు నిత్యం ప్రజల్లో ఉన్న మాట అయితే వాస్తవము.
అవును,
అసలు ఆయన ఉన్నట్టు ప్రజల్లో ఎవరు లేరు, ఎవరు లేరు ప్రజల్లో.
ఎవరు లేరు. అవును,
గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం ద్వారా పొద్దున్నే 6 గంటలకు మొదలు పెడతాడు.
ఇది భూములు ఎక్కడెక్కడ ఎవరెవరు ఏంటి దోచుకోవటానికని.
అది సెకండరీ సార్. అంటే ఫస్ట్ ప్రజల్లోకి రావడం అనేది, అంటే ఈయన కూడా ఒక రెడ్డి సామాజిక వర్గం కాబట్టి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినా డౌన్ టు ఎర్త్గా ప్రజల్లోకి వెళ్ళాడు.
ఎస్ అవును,
వెళ్ళిన తర్వాత ఏమైపోయింది, మీరు చేసిన దోపిడీలు చివరిలో ప్రజలకు తెలిసాయి. ఏమైపోయింది, అంతా నొక్కినారు. ఎవరో ఊరు కాని ఊరు ఆయన కడప జిల్లా వాసి, ప్రొద్దుటూరు వాసి, బీజేపీ పార్టీ తరఫున ధర్మవరంలో పోటీకి నిలబెడితే ఆయన మెజారిటీతో గెలవడము.
భారీ మెజార్టీతో మళ్ళీ
కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు మీరు ఏ విధంగా తప్పులు చేశారనేది మీరు తెలుసుకోవాలి. Pawan Kalyan గారు, చంద్రబాబు గారు ఏకమయ్యారు, కాపులు కమ్మలు ఒకటయ్యారు, ప్రజలంతా ఇదయ్యారు అదయ్యారు, ఇవన్నీ వద్దు. ఇంకా నువ్వు నిజంగా ప్రజల్లో మంచి చేసింటే నిన్ను ధర్మవరంలో గెలిపించిండే వాళ్ళు.
ఇదే కాపు కమ్ములు లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డికే కదా ఓట్లు వేశారు.
మరి ఇదే కమ్మ సామాజిక వర్గము అధికంగా ఉండేటువంటి ప్రాంతము కందుకూరు.
ఎస్.
రాష్ట్రంలో కమ్మ సామాజిక వర్గము డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉన్నటువంటి నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది కందుకూరు నియోజకవర్గం.
కందుకూరు
దాదాపు 50,000 పైచిలుకున్నటువంటి ఓటింగ్ శాతం అక్కడ.
అక్కడ. అవును,
మరి అలాంటి చోట మానుగుంట మహీధర్ రెడ్డి గారిని గెలిపించారుగా గతంలో.
గెలిపించారుగా.
మరి నిజంగా కులగజ్జుందా కమ్మోళ్ళకి?
అవును. ఎస్
అంటే మానుగుంట మహీధర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒక మంచి వ్యక్తి, ప్రజలకు మేలు చేరుస్తారు, ఆయన మీద వ్యక్తిగత ఆరోపణలు లేవు, అవినీతి ఆరోపణలు లేవు, ప్రజలందరికీ అందుబాటులో ఉంటాడు అని ఒక మంచి ఉందే కదా సార్ ఆయన ఆదరించిండేది.
ఎస్.
మళ్ళీ ఈరోజు అదే కందుకూరు నియోజకవర్గంలో మీరు ఎవరిని తెచ్చారు? కనిగిరి నియోజకవర్గంలో అక్కడ పనికి రానటువంటి వ్యక్తిని, అంటే ఎవరిని, యాదవ్ అనే ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని మీరు కందుకూరులో ప్రవేశపెట్టారు.
ఒక అవినీతి పరుణ్ణి.
ఒక బీసీ అస్త్రాన్ని ప్రయోగించారు, బుర్ర మధుసూదన్ యాదవ్ అని చెప్పేసి ఒక అతన్ని తెచ్చారు. మళ్ళీ ఇదే కమ్మ సామాజిక వర్గం ఈరోజు ఇంటూరు నాగేశ్వరరావు నిలబెట్టారు. మరి వాళ్ళిద్దరు the best అని ఎంచుకునేక ఇంటూరు గారిని ఎంచుకోండేది, ఇంటూరు నాగేశ్వరరావు గారిని గెలిపించడం జరిగింది.
అవును,
దాదాపు 20 సంవత్సరాల తర్వాత అటు టీడీపీ పార్టీకి జెండా ఎగరడం సార్.
జెండా ఎగరటం అక్కడ. అవును.
మరి నిజంగా కమ్మ సామాజిక వర్గము నిజంగా మేము ఒత్తాసు పలుకుతాది కులాన్ని చూసి అంటే మళ్ళీ ఎందుకు ఈ విధంగా జరిగింది?
ఎస్.
ఇది నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను సార్.
ఓకే.
చాలామంది కమ్మ వాళ్ళు కమ్మ పార్టీ కమ్మోళ్ళకే వేస్తారని చెప్పి అంతా అబద్ధం సార్, అదంతా అబద్ధమని ఈ ఎగ్జాంపులే నేను చెప్తాండేది.
ఎస్ ఎస్. ఇంకోటి అండి, మరి ఇప్పుడు రోజారెడ్డిని తమిళనాడు నుంచి గెంటేసే పరిస్థితి ఉంది. తమిళనాడులో కనిపిస్తే కాళ్ళెరగ కొడతా ఉంటున్నాయి మీడియా ఛానల్స్ కానీ ప్రజలు కానీ. ఆంధ్ర వస్తేనేమో ఆంధ్రాలో అడుగు పెట్టనిచ్చే ప్రసక్తే లేదంటున్నారు ఏపీ ప్రజలు, నగరి ప్రజలు. ఏంటి Roja ఎక్కడికి పోతుంది?
ఏ బెంగళూరు యలహంక ప్యాలెస్ బుద్ధి సార్, యలహంక ప్యాలెస్
బెంగళూరు యలహంక ప్యాలెస్ రోజాదా?
జగన్మోహన్ రెడ్డి గారిది సార్.
అక్కడ ఎందుకు పోతుంది మరి?
70 రూములు ఉన్నాయి, ఏదో ఒక రూములో స్థానం ఇయ్యడా?
ఒక రూమ్లో పడి ఉంటుందా?
మరి ఏదో ఒక రూమ్లో స్థానం అయితే ఉండదా సార్?
ఎస్.
34 ఎకరాల్లో ఉంది యలహంక ప్యాలెస్.
అవును,
యలహంక ప్యాలెస్లో ఆ 72 రూములు 70 రూములు ఉన్నాయి.
ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారిని ఒక అర్జీ పెట్టుకుంటే ఇవ్వడా సార్ ఒక రూము?
ఎస్.
సార్ Vijayasai Reddy గారు శాంతి గారికి ఇచ్చారు స్థానము గుండెలో, మరి ఆయన ఇవ్వడా? సొంత పార్టీ అభ్యర్థి మా జగనన్న అని బాగా ప్రేమగా పిలిచేటువంటి Roja గారు, మరి అటువంటి Roja గారికి ఒక జగన్మోహన్ రెడ్డి గారు షెల్టర్ ఇస్తారు, దాంట్లో తప్పేముంది సార్?
జగన్మోహన్ రెడ్డి గారి గుండెలో స్థానం ఇస్తారా? ఎస్, తప్పే ఉంది, కరెక్ట్.
మరి కర్ణాటక ఆంధ్ర అయిపోయింది, తమిళనాడు అయిపోయింది, కర్ణాటకలో బొద్ది, ఆడ కూడా రెడ్డి సామాజిక వర్గం పరువు గోవిందా ఇదే తరహాలో చేస్తే ఆడ కూడా తరిమి తరిమి కొడతారు. ఇంకెక్కడికి పోతూ మోడీ గారు డిసైడ్ చేస్తారు చివరిగా.
ఓకే ఓకే, చూద్దామండి. Roja దారుణమైన పరిస్థితిలో ఉంది ఇప్పుడు. Roja ఎక్కడ బతకాలో కూడా తెలియలేని పరిస్థితి. ఆంధ్రాలో ఉండలేదు, తమిళనాడులో ఉండలేదు, పుట్టిల్లు లేదు, అత్తిల్లు లేదు. ఇప్పుడు Roja పరిస్థితి పుట్టింటోళ్ళు తరిమేశారు, అత్తింటోళ్ళు తరిమేశారు అన్నట్టు ఉంది. చూద్దామండి ముందు రోజుల్లో ఇంకా Roja బతికి ఎలా ఉంటుందో. ఓకే అండి.
నమస్తే అండి.